క్రీస్తునందు మిక్కిలిగా ప్రేమింపబడు నా ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా నేను క్రీస్తు జయంతి సందర్భముగా ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు జయంతి శుభాకాంక్షలను తెలియచేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరము కూడా డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున క్రీస్తు జయంతి మహోత్సవాలను జరుపుకుంటాము. క్రీస్తు జన్మించినటువంటి ఆ రోజును ఒక గొప్ప దినముగా పరిగణించి క్రీస్తు ప్రభు మనుషులందరికీ కూడా రక్షకుడుగా ఈ లోకములో జన్మించాడు అని సంతోషముతోటి ఆ సంబరాలను చేసుకుంటూ ఉంటాం. క్రీస్తు క్రీస్తు ప్రభుని జననాన్ని గురించి పరిశుద్ధ గ్రంథంలో తెలియచేస్తూ ఆయనను ఇమ్మానువేలు అంటారని, యేసు అని పేరు పెట్టమని చెప్పారు. ఇమ్మానువేలు అంటే దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. యేసు అంటే దేవుడు రక్షకుడు అని అర్థం. కాబట్టి కష్టాలలో, బాధలలో, ఇబ్బందులలో, ఆవేదనలో, మనసులో బాధతోటి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొన్నిసార్లు రోజు ఎదుర్కొనేటువంటి ఆ ఒడిదుడుకులతో లేకపోతే అలజడులతో విసిగి వేసారిపోయి నిరుత్సాహానికి గురి అవుతూ మనసులో ప్రశాంతత లేకుండా ఉన్నటువంటి వారందరికీ కూడా క్రీస్తు మనతో ఉన్నాడు అనేటువంటి సందేశాన్ని ఎంతో ఊరటనిస్తుంది. అంటే ఆయన మనతో ఉండటం అంటే మనతోటి ఉంటూ మన చేసుకున్నటువంటి ప్రార్థనలను ఆలకిస్తూ మనందరికీ కూడా ఒక దేవుడు దేవుడై ఉండి తండ్రిలాగా ఆయన మనందరి ఆ బాధలను వింటూ మనలో ఉన్నటువంటి ఆ ఆందోళనను వాటినన్నిటిని కూడా తీసివేస్తూ శాంతి సమాధానాలు ఇవ్వటానికి ప్రత్యేకంగా వస్తూ ఉన్నాడు. అందుకని క్రీస్తు జన్మించినటువంటి రోజున పరిశుద్ధ గ్రంథం ప్రకారము గొల్లలకు కనపడి మీకు శాంతి కలుగునుగాక అని దేవదూతలు చెప్పటం వింటూ ఉన్నాం. పరలోకములో మహాదేవునికి మహిమ, భూలోకములో వారి అనుచరులకు అందరికీ కూడా శాంతి సమాధానాలు కలుగునుగాక అని తెలియచేశారు. ఇదిగో ఈ సందేశాన్నే ప్రజలందరికీ కూడా ఈరోజు మనం అందిస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా శాంతి సమాధానాలు ఆ క్రిస్మస్ రోజున క్రీస్తు ప్రభువు అందించనున్నాడు. ఈ రోజుల్లో ప్రపంచంలో మనకు కావాల్సింది అదే. మనకు కావాల్సిన అన్నీ దొరుకుతాయి, ఎక్కడో చోట దొరుకుతాయి. డబ్బు కావాలంటే దొరుకుద్ది, అధికారం కావాలంటే దొరుకుద్ది, అంతస్తులు కావాలంటే దొరుకుతాయి, కీర్తి ప్రతిష్టలు కావాలంటే దొరుకుతాయి. శాంతి సమాధానాలు మాత్రం ఎక్కడ దొరకవు. అది దేవుడిస్తే తప్ప. మనల్ని ఆదుకుంటూ దేవుడు మనకిస్తే తప్ప. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు జయంతి సందర్భంగా ఇచ్చేటువంటి సందేశం అదే. ప్రతి ఒక్కరి జీవితాలు ఆందోళనతోటి, అలముతోటి, భయముతోటి సతమతమవుతూ ఉన్నటువంటి వారందరికీ కూడా సేద తీర్చడానికి, శాంతి సమాధానాలు ఇవ్వటానికి దేవుడే మానవుడిలాగా యేసు ప్రభువులాగా జన్మిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ శాంతి సమాధానాలు మీ అందరితోటి ఉండాలని, మీ కుటుంబాల మీద ఉండాలని, ప్రతి ఒక్కరి మీద, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ శాంతి సమాధానాలు అందార అందాలని క్రీస్తు జయంతి ఉత్సవం రోజున మీకు అందరికి కూడా, మీ అందరి కోసం కూడా ప్రార్థన చేస్తాను. మరి ఒకసారి మీ అందరికి కూడా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు మరియు అదే విధముగా నూతన సంవత్సర శుభాకాంక్షలను కూడా తెలియజేస్తున్నాను.